పిఠాపురం నియోజకవర్గంలో Pawan kalyan పోటీ చేస్తా ఉన్నాడు.
అవునండి.
ఎట్టి పరిస్థితుల్లో ఈసారి మళ్ళీ Pawan kalyan ఓడిస్తామంటున్నారు వైసీపీ వాళ్ళు.
వాళ్ళు ఓడించడం అంటే చాలా ఈజీగా ఓడించారు. కానీ ఈసారి ప్రజలైతే జగన్‌నే ఓడించి అదే అక్కడ ఉన్న వైసీపీ ఎమ్మెల్యేని ఓడించడానికి పట్టం కట్టారండి ఈసారైతేను.
ఒకవైపు Pawan kalyan ఓడించడం కోసం కాపు నాయకులను చెప్పుకోబడే ముద్రగడ పద్మనాభం కావచ్చు, దాడిశెట్టి రాజా గారు కావచ్చు, కన్నబాబు గారు కావచ్చు, ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి కావచ్చు, వీళ్ళందరూ పిఠాపురంలో టెస్ట్ చేసి జనాల్ని ఓట్లు వంగ వంగాగీతకి ఏమని చెప్పి ప్రలోభ పెడతా ఉన్నారు.
ఎంతమంది వచ్చినా ఏమీ చేయలేరండి అక్కడ. ఎందుకంటే ఆ!
ఓటుకు లక్ష రూపాయలు ఇస్తారంట.
లక్ష ఇచ్చినా, రెండు లక్షలు ఇచ్చినా అక్కడైతే ఏవండీ ఒకప్పుడు Vanga Geetha ఎవరు ఎవరండి చిరంజీవి పెట్టిన భిక్ష అండి. ఏవండీ ఏ ఎంతొచ్చినాయి మెజారిటీతోనే వచ్చింది. చిరంజీవి పెట్టిన భిక్ష అండి. అక్కడ మెగా ఫ్యాన్స్ అండి. చిరంజీవి ఫ్యాన్స్ అయితే చాలామంది ఉంటారండి అక్కడ. ఆహ్, వాళ్ళని కొట్టినోళ్ళైతే ఎవరు లేరండి. ఆల్రెడీ మామూలుగానే ఎవరు జనసేన మాకినేని శేషుకుమారి గారు నిలబడితేనే ముప్పై వేలు చిల్లర వచ్చినాయండి. అలాంటిది Pawan kalyan గారు నిలబడితే లక్ష మెజారిటీ అనేది వస్తదండి.
ఇప్పుడు శేష్ కుమార్ గారు పోయి వైసీపీలో జాయిన్ అయ్యారు కదా.
వెళ్ళిపోతారండి. అలాంటోళ్ళు చెంచా చాలామంది వెళ్ళిపోతుంటారండి. వస్తుంటారు, వెళ్తుంటారు. అయన్నీ మామూలండి. కామన్ అండి అది. పార్టీలోని అవునండి.
రాత్రి దాదాపు కోటి రూపాయలు విలువైన మద్యం బాటిల్లు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు పంచడానికి తీసుకొచ్చి పెట్టారని చెప్పి ఎలక్షన్ కమిషన్ వాళ్ళకి దొరకడం కూడా జరిగింది.
మీకు మనకు దొరికే కొంతండి. ఎంత కోటి రూపాయలు అంటున్నారు. ఇప్పుడు వంద కోట్లండి. వంద కోట్లు పైన దొరికితే మనకు చూపించేది ఒ ఒక కోటే. ఏంటంటే అక్కడ పంచిపెట్టేసింది పంచిపెట్టేస్తారండి. మనకు దొరికేది ఏంటంటే కొంచెం చూపిస్తే ఆహా! దొరికిందేమో వీళ్ళు కరెక్ట్‌గా చేస్తున్నారేమో అనుకుంటారు. కానీ ఇక్కడైతే ఎవరు కరెక్ట్‌గా ఎవరు చేయట్లేదండి. ఎందుకంటే జగన్ తరపున ఉన్నవాళ్ళు వాళ్ళ పనులు వాళ్ళు చేసుకొని వెళ్ళిపోతున్నారండి.
Pawan kalyan గారికి ఎలాంటి వ్యాపారాలు లేవు.
లేవండి.
ఆయన సినిమా చేసుకుని వచ్చిన రెమ్యూనరేషన్నే ప్రజలు పంచిపెట్టడం కానీ ఇలాంటివి చేస్తూ ఉన్నారు.
అవునండి.
ఒక ఒకవైపు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళకి అధికార బలం, ధన బలం ఉంది.
ఉందండి.
ఓటుకి ఎంతైనా ఖర్చు పెట్టడానికి సిద్ధంగా ఉన్నారు.
అవునండి.
ఇలాంటి పరిస్థితుల్లో Pawan kalyan ఎదుర్కొని నిలబడగలరా పిఠాపురంలో?
ఆ! నిలబడతారు. ఆల్రెడీ నిలబడుతూ వస్తున్నారు కదండీ. ఏవండీ ఈ జెండా ఈ జెండా చూస్తేనే భయపడిపోతారండి. గాజు గ్లాస్ గాజు గాజు పెంకు చూస్తే భయపడిపోతారండి. ఒక గాజు గ్లాస్ పోతే భయపడిపోతారండి. ఇంకేముందండి ఆళ్ళ దగ్గర ఎన్ని కోట్లు తెస్తే ఏముందండి? ఈ జెండా చూస్తే నా బండి కట్టుకొని వెళ్తుంటే భయపడిపోతున్నారండి. ఇంకేంటండి వాళ్ళు వాళ్ళు అయితే భయం అయితే చాలా ఉందండి. పైకి పైకైతే మామూలుగా ఉన్నారండి.
నూట డెబ్బై ఐదుకి నూట డెబ్బై ఐదు మేము గెలుస్తామని చెప్తున్నాడు జగన్.
ఏండి ఎవడన్నా ఎన్నైనా చెప్పుకుంటాడండి. నేనైనా చెప్పుకుంటాను. ఆహ్, నేను నేను కూడా నేను నేనే చెప్పేస్తానండి. ఏమని? నేను నూట డెబ్బై ఐదు సీట్లు నిలబడి నేను నెగ్గేస్తాను. వంద సీట్లు నిలబడి నేను నెగ్గుతాను. ఆ ధైర్యం కావాలండి. ఎందుకంటే జనాల్లో అలా ఓడిపోవడం భయం వాళ్ళకుంటదండి. ఎంత ఓడిపోయిన భయం ఉన్నా మన ధైర్యంతోనే ముందుకెళ్ళాలి. ఇప్పుడు అలాగే ఎళ్తున్నారు. కానీ Pawan kalyan అలా కాదండి. అభిమానులు, జన సైనికులు అలాగే పొత్తు పెట్టుకున్నారు కదండీ. మాక్సిమం అయితే పిఠాపురంలో అయితే Pawan kalyan గారైతే ఈజీగా నెగ్గేస్తారండి.
అవినీతి లేనివాడు.
ఎవరు ఎన్ని ప్రయత్నాలు చేసినా ఒకటే అండి. చిరంజీవి మెగా ఫ్యామిలీ ఉన్నంత వరకు Pawan kalyan ఏమీ అవ్వదు. ఎవరు కూడా ఏమీ టచ్ చేయలేరండి అదండి.
ఇప్పుడు చిరంజీవి అన్నారు కాబట్టి అడుగుతున్నాను, రాజకీయాలకి దూరంగా ఉంటూ ప్రశాంతంగా బతుకుతున్న చిరంజీవి మొన్న మీడియా ముందుకు వచ్చి జస్ట్ ఒక మాట అన్నారు అంతే, జనసేన జనసేన బీజేపీకి మీరు మద్దతు ఇవ్వండి అని చెప్పి అంటుంటే వైసీపీ వాళ్ళంతా ఎగబడ్డారు.
అవునండి. అంటారండి. ఆహ్, ఒక్క మాట అన్నంది ఒక్క మాట అన్నారండి. అదే అదే ఎగబడిపోతారండి. ఏవండీ ఒక్క విషయం అండి. ఇప్పుడు ఆ చెట్టు ఉందండి. మామిడికాయలు ఉన్నాయండి. ఎళ్లి ఏం చేస్తారండి అక్కడికెళ్ళి కొట్టేస్తారు. ఇంకో చెట్టు ఉంటదండి. మామిడికాయలు ఉండవు. అక్కడికెళ్ళి ఎవరన్నా కొడతారా? ఏదన్నా దమ్మున్న వోడి మీదే పడతారు. చిరంజీవి దమ్మున్న నాయకుడండి.
చిరంజీవిని చిరంజీవి Pawan kalyan దమ్మున్న వాళ్ళండి, అందుకని వాళ్ళ మీద పడతారండి. అది అంతే కదా. ఇప్పుడు చెట్టు చెట్టుకున్న పళ్ళు మీద కొడతారు, లేని చెట్టుని ఎవరు కొట్టరండి. అలాగే చిరంజీవి మీద వీళ్ళ మీద పడుతుంటారండి. ఎదవలండి చిరంజీవి కాటు కొరకు కూడా సరిపోరండి ఎవరును. వాళ్ళందరూ కూడా చిరంజీవిని అనడమండి. చిరంజీవి ఎంట్రుకు కూడా సరిపోరండి ఎవరైనా సరే. Pawan kalyan ఎంట్రుకు కూడా సరిపోరండి ఎవరన్నా. నిజంగా చెప్తున్నాం కదండి. మొన్న ఎవడో ఏదో అంటే చిరంజీవి గారు అంటే సొంత తమ్ముడికి మద్దతు తీసుకోపోతే ఓ పక్కనేమో జగనాల చెల్లి నమ్మట్లేదు, వాళ్ళ అమ్మ నమ్మట్లేదు, సొంత సొంత బాబాయ్ వాళ్ళ కూతురు వాళ్ళ చెల్లి నమ్మట్లేదు. కానీ చిరంజీవి Pawan kalyan వెనకట్ల ఎంత వచ్చినా రాపాలి, జనాలకు వచ్చినా రాపానా Pawan kalyan ఉన్నారు, వాళ్ళ ఫ్యామిలీ ఉన్నారు, రామ్ చరణ్ ఉన్నారు, వీళ్ళంతా ఉన్నారు. వాళ్ళ తరపున మేము అభిమానులు కూడా ఉన్నామండి. అలాగని చెప్పి Pawan kalyan గారు అయితే ఎవరూ టచ్ చేయలేరు, చేయలేరు.
Thank you.
Okay, thanks అండి.